Hi friends, welcome back to my channel. నేను ఈ వీడియోలో జున్నుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో జున్ను అనేది ఆవు పాలు తీసుకున్నాను నేను ఇక్కడ. ఆవు జున్ను పాలు ఫ్రెష్వి, ఎల్లో కలర్లో ఉంటాయన్నమాట అవి. సో అలాంటి డబ్బరా పెద్ద తప్పేలు లాంటిది ఉంటారు, కంటైనర్ అంటారు కదా, అలాంటిది తీసుకొని దాంట్లో మట్టి ఉంటుంది కదా, మీ దగ్గర మట్టి ఉంటే మట్టి పెట్టుకోండి, లేదంటే అట్లా లోతుగా ఉండే ఏదైనా ప్లేట్ చిన్నది పెట్టుకోండి. అట్లా పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. సో మీకు జున్ను పాలు అనేది గట్టిగా జున్ను రావాలంటే ఓన్లీ జున్ను పాలే వేసుకోండి. లేదు మాకు కొంచెం మెత్తగా కావాలి అనుకున్నా పర్లేదు, ఎక్కువ మంది ఉన్నారు సరిపోదు జున్ను పాలు అన్నప్పుడు నార్మల్ వాటర్, నార్మల్ పాలు ఉంటాయన్నమాట, ఆ పాలు కూడా వేసుకుంటారు. వాటర్ ఏమి వేయొద్దు, నార్మల్ పాలు కూడా అందులో మిక్స్ చేస్తారు. నేనైతే ఇప్పుడు ఏ పాలు మిక్స్ చేయట్లేదు, ఓన్లీ జున్ను పాలు హాఫ్ లీటర్ వరకు తీసుకున్నాను. బెల్లం కావాలి, తర్వాత హాఫ్ లీటర్ జున్ను పాలు, దాంట్లోకి బెల్లం మనం సరిపడా వేసుకోవాలి. టేస్ట్ చూసుకోండి ముందు, కుక్ చేసే ముందు టేస్ట్ చూసుకున్నాక స్పైసెస్ ఏంటంటే ఎలాచీ ఉంటుంది కదా, యాలకుల పొడి, దాన్ని ప్రిపేర్ చేసుకొని దాంట్లో వేసుకొని ఉండలు లేకుండా, అంటే పై పైన వేసుకోకుండా మొత్తం మిక్స్ చేయండి, పాలులోకి వెళ్ళిపోద్ది. లేకపోతే మీరు తినేటప్పుడు పైనే ఉండిపోతుంది అన్నమాట ఎలాచీ. సో ఫ్లేవర్ పాలకి మొత్తం సరిపోతుంది. మీరు బెల్లం కరగదీసినప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న పీసెస్ లాంటివి అడుగు నుండిపోయినా ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనం కుక్ చేసినప్పుడు ఆ బెల్లం అనేది మెల్ట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా యాలకులు పౌడర్ అనేది నేను బాగా కలుపుకున్నాను దాంట్లోకి మిక్స్ అయ్యేటట్టు. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు ఫ్రెండ్స్, జున్ను అంటే అందరికీ ఇష్టం, నాకైతే భలే ఇష్టం. మా వారు నా లక్కేమో తెలియదు కానీ మా వారికి వాళ్ళు ఫార్మర్స్ అంటే పిలిచి మరీ ఇస్తారు జున్ను పాలు. మా ఇంట్లో ఆవు జున్ను పాలు ఉన్నాయి, ఆవువి తీసుకెళ్ళండి కుక్ చేసుకోండి అని వాళ్ళే తెచ్చిస్తారన్నమాట. సో అట్లా నాకు జున్ను తినే అదృష్టం అయితే కలిగింది. సో న్యాచురల్ ఒరిజినల్ జున్ను మాట నేను చాలాసార్లు ప్రిపేర్ చేసుకున్నాను. సరే ఒకసారి వీడియో పెడదామని అట్లా నేను చూపించినట్టుగా ఉంటుంది కదా వాటర్, అలా తీసుకోవాలన్నమాట. తీసుకున్నాక దీంట్లో మనము అన్ని టేస్ట్కి సరిపడా బెల్లం అన్నీ వేసుకున్న తర్వాత అలా పెట్టుకోవాలి. మీరు ఇలా పెట్టేటప్పుడు వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ ఏమి మనకి బౌల్ పైకి రాకూడదు అనమాట, బౌల్ కిందే ఉండాలి, అది చూసుకోవాలి. అది అలా అవ్వకపోతే మీరు వాటర్ ఎక్కువ వేస్తారనుకోండి, జున్ను అనేది జున్ను లోపలికి ఆ పాలు లోపలికి వాటర్ వెళ్ళిపోతుంది. అందుకు మీరు కరెక్ట్గా వేసుకోండి. వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే పెట్టేసాను నేను, ఇంకా మూత పెట్టేసాను, ఎందుకంటే తొందరగా కుక్ అవ్వాలి, తొందర తొందరగా తినాలి కాబట్టి. సో తొందరగా పెడితే ఒక 20 మినిట్స్ హై ఫ్లేమ్లో పెడితే సరిపోతుంది, కుక్ చేసేసుకోవచ్చు.
అట్లా కరెక్ట్గా బౌల్ ఉందా లేదా చూసుకోండి. కుక్ చేసే ముందు ఏమైనా కుక్ అయ్యేటప్పుడు మనం కరెక్ట్ చూసుకోలేదనుకో, కుక్ చేసేటప్పుడు ఏమవుతుందంటే అది బౌల్ అనేది దీనికి సైడ్కి వెళ్ళిపోతే మళ్ళీ మిల్క్ అంతా వాటర్లోకి వెళ్ళిపోతుంది. సో అవన్నీ చూసుకోండి ఒకసారి మూత పెట్టే ముందు. సో మట్ట అన్నాను కదా, ఇడ్లీ మా సైడ్ కుడుం చేస్తారన్నమాట. కుడుం చేయడానికి ఇలాంటివి యూజ్ చేస్తాము. ఇది పెట్టైనా మీరు కేక్స్ అవి కొనే కేక్స్ అవి ప్రిపేర్ చేసేటప్పుడు కూడా అలాంటివి యూజ్ చేస్తారు కదా, అది కూడా కింద పెట్టుకొని దానిపైన మనం ఏదైనా బౌల్ పెట్టుకోవచ్చు. సో నేను మూత పెట్టి 20 మినిట్స్ కుక్ చేస్తున్నాను అనమాట. చాలా బాగా వస్తుంది టేస్ట్ అయితే. 20 మినిట్స్ తర్వాత మీరు ఓపెన్ చేయండి. సో ఫ్రెండ్స్, నేనైతే 20 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసాను. చూసారు కదా ఎంత బాగా కుక్ అయ్యిందో. సో దీన్ని మనం నైఫ్తో జస్ట్ టెస్ట్ చేస్తే నైఫ్కి అనేది అంటుకోకపోతే కుక్ అయినట్టే. ఇంక సర్వ్ చేసి.